ప్రేమ, ఓర్పు ఎలా సాధ్యం? పరిశుద్ధుడైన ప్రభువు వాక్యంలో తెలియచేస్తున్నాడు, దేవుని యందలి ప్రేమ, క్రీస్తు చూపిన ఓర్పు మీ హృదయంలో కలుగునట్లుగా దేవుడు ప్రేరేపించునుగాక అని తెలియచేస్తూ ఉంది. అయితే దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ప్రియకుమారుడైన యేసు క్రీస్తును లోకము కొరకు అర్పణ చేశాడు. తన అద్వితీయ కుమారుడు, సుకుమారుడైన కుమారుడు, తన ఏకైక కుమారుణ్ణి లోకము కొరకు అర్పణ చేసిన అనుభవం చూసినట్లయితే దేవుని యందలి ప్రేమ ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. అయితే క్రీస్తు ఈ లోకంలో శరీరధారిగా ప్రతి మనిషి యొక్క రక్షణ కొరకు, ప్రతి మనిషి యొక్క స్వభావాన్ని మార్పు చేయుట కొరకు, ప్రతి మనిషిని నిత్య జీవానికి పాత్రులుగా చేయుట కొరకు తన్ను తానే ఘోరమైన సిలువ యాతన అనుభవించినట్లుగా, సిలువకు అప్పగించుకున్నట్లుగా చూస్తున్నాం. కనుక క్రీస్తు మన కొరకు ఆయన ఎంత ఓర్పు కలిగి ఉన్నాడో ఒకసారి మీ మనస్సుతో ఆలోచించండి. ఆయన ముఖం మీద ఉమ్మి వేసినా దాచుకోలేదు, చెంపలు పెరికి వేసినప్పటికీ, మరి అనేకమైన దెబ్బలు కొట్టినప్పటికీ, ముండ్ల కిరీటం పెట్టిన అపహాస్యం చేసినప్పటికీ ఆయన మౌనముగా ఉన్నాడే, నోరు తెరవలేదని లేఖనం తెలియచేస్తుంది. దయచేసి నా ప్రియ సహోదరి సహోదరులారా, మనము విశ్వసించిన మన ప్రభు అయిన క్రీస్తునందు ఆయనలో ఓర్పును చూడండి. మనము కూడా ఓర్చుకునుట ద్వారా మన ప్రాణాలు రక్షించుకునుటకు దేవుని యొక్క చిత్తమై ఉన్నది. అట్టి కృపను ఏ ఒక్కరు కూడా నిరర్ధకం చేసుకోవద్దని దేవుని యందలి ప్రేమ, క్రీస్తు చూపిన ఓర్పు మన హృదయములలో ఎప్పటికప్పుడు ప్రేరేపించుచున్న ప్రభువు ఆయన చిత్తానుసారులుగా జీవిద్దాం. మన యొక్క ఆత్మీయ జీవితంలో శక్తివంతులుగా, ప్రభువుకి ఇష్టలుగా సాగిపోదాం.